ఈ వీడియో చూసి కొంతమంది ప్లంబర్లు అయితే నాకు కామెంట్ చేశారు. చాలా అంటే చాలా వల్గర్గా కామెంట్ చేస్తారు. ఈ ప్లంబింగ్ గురించి అయితే ఒక వీడియో చేశాను. ఈ వీడియో చాలా వల్గర్గా కామెంట్ చేశారు. వర్కర్స్ మాత్రమే కామెంట్ చేశారు అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా అంటే చాలా వల్గర్గా మాట్లాడినారు. ఒక్కసారి మీరు ప్లంబర్లు అయితే మాత్రం ఈ వర్క్ కరెక్టా కాదనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో ఇంకో వీడియోలో కూడా మీకు వర్క్ నీట్గా చేసినది కూడా చూపిస్తాను. అసలు ఈ మేకులు కొట్టిండేది కానీ, మేకులు కొడతారా కొట్టరా, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా కవర్ చేస్తాను. చూడాలనుకునే వాళ్ళు మన ఛానల్ తప్పకుండా ఫాలో కండి. ఇక్కడ చూడండి, ఈ రెండు పైపులు కలిసి పెట్టారు, దానికి సరిపడా గ్రూ అనేది కొట్టుకోలేదు. చూడండి ఎంత పెద్ద కొట్టారు చూడండి, అసలుకు ఇష్టాసారం కొద్ది పలగొట్టినారు. అది ఒక ఎత్తు అయితే ఇక్కడ చూడండి, గోడ అవతలకి ఇవతలకి మొత్తం రెండు పక్కల పగిలిపోయింది గోడ. చూడండి, ఈ విధంగా గోడ ఎవరైనా ప్లంబర్స్ పలగొడతారా లేదా ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఖచ్చితంగా కామెంట్ చేయండి. నిజానికి ఇల్లు కట్టించుకునే వాళ్ళు వాళ్ళ డబ్బులు పెట్టి ఇల్లు కట్టించుకుంటారు కాబట్టి మనం కూడా వర్క్ చేసేటప్పుడు కొద్దిగా నీట్గా చూసి చేయాలి. ఈ విధంగా అయితే వర్క్ చేయకూడదు. చూడండి ఎంత దరిద్రంగా ఉందో చూడండి వర్క్ మొత్తం ఇష్టాసారం కొద్ది పలగొట్టేసినాడు. ఇటు చూడండి, ఆ ఎల్ షేప్ వస్తుంది కరెక్ట్గా, అది ఎంత వస్తుందో తెలుసు కదా, ఆడ ఎంత వస్తుందో తెలుసు కదా, ఎట్లా పలగొట్టినాడు చూడండి. మొత్తం టోటల్ అంటే టోటల్ పలగొట్టి పడేసినాడు, గ్యాప్ లేకుండా పడేసినారు. నిజంగా ఈ వర్క్ మాత్రం చాలా వరస్ట్గా ఉంది. నేనైతే వరస్ట్గా ఉందని చెప్తాను. నెక్స్ట్ వీడియో మీకు వర్క్ కూడా చూపిస్తాను, దీనికన్నా ఇంకా నీట్గా చేసినారు, బ్రహ్మాండంగా చేసినారు వర్క్. సో మన ఛానల్లో అన్నీ యూజ్ అయ్యే వీడియోసే ఉంటాయి, కానీ కొంతమంది ప్రమోషన్ చేసే వీడియోలకి ఎక్కువ ఇంప్రెస్ అవుతారు. ఇట్లా మంచి మంచి వీడియోస్ దానికి ఇంప్రెస్ చేయరు. ఇట్లాంటి వీడియోస్ చేస్తే మాత్రం వాళ్ళే కామెంట్ చేస్తారు కింద, లౌడా కట్ట చేసిన వాళ్ళే అది ఇది అని కామెంట్ చేస్తారు. నాకే అర్థం కాదు. నేను పనికొచ్చేది చేస్తాను. కొంతమంది ప్లంబర్లకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. చూడండి, ఇది ఈ సైడ్ కొట్టినాడు, ఇంకొకటి చూడండి ఎంత అద్మానం కొట్టాడు చూడండి. ఈ విధంగా ఎవరన్నా వర్క్ చేస్తారా ప్లంబర్లు? చూడండి ఇక్కడ చూడండి బొక్క ఎంత పెట్టినాడో, 1.5 అడుగు బొక్క పెట్టినాడు. 4 ఇంచుల పైపుకు 1.5 అడుగు బొక్క పెట్టినాడు చూడండి. దీన్ని పూడ్చినా కూడా వాటర్ లీక్ అవుతుంటుంది. సో ఈ వర్క్ కరెక్ట్ కాదనేది మీరు కూడా కంపల్సరీగా జెన్యున్గా ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఏ విధంగా చేశారో చూడండి వర్క్. 3 బాత్రూమ్లు ఉంటే 3 బాత్రూమ్లు చెడగొట్టేసినాడు పాపం, మొత్తం చెడగొట్టినాడు. దన్నా పర్లేదు, ఒక రకంగా యావరేజ్గానే ఉంది. కింద అయితే ఎంత పెద్ద బొక్క పెట్టినాడంటే ఎంత పెద్ద బొక్క పెట్టినాడు. సో నేనైతే చూపి తెలుసుకోలేదు, ఎందుకంటే ఇంటి ఓనర్ ఇప్పుడే బాధపడుతున్నాడు, చాలా బాధపడుతున్నాడు. సో ఇది ఎందుకంటే కాంట్రాక్ట్ తరఫున కాకుండా వేరే వాళ్ళకి ఇచ్చినాడు, తప్పదన్నట్లు చేయించుకుంటాడు అతను. మనం ఇంకా తప్పదు, ఇంకా వర్క్ అయిపోవాల, లేదంటే మధ్యలో విడిచిపెట్టిపోతే మళ్ళీ ఇంకొకరు వస్తే ఇంకొక రకంగా తలకాయ తింటారు. కాబట్టి ఇంక ఎవరైతే ఫస్ట్ చేస్తారో వాళ్ళే వర్క్ చేయాలి. అందులో కాంట్రాక్టర్ అడిగినా కూడా, నేను ఆ వీడియోలో చెప్పినాను ఎందుకు ఇట్లా చేస్తున్నారు కాంట్రాక్టర్ అడిగినా కూడా, మేము చేసేది ఇట్లయితే ఇష్టమైతే చేయించుకోండి, లేకుంటే లేదు అన్న విధంగా మాట్లాడుతున్నారు అనమాట.
చూడండి ఎంత ఘోరంగా ఉందో. ఇదన్నా పర్లేదు బాగుంది, ఈ మాత్రం ఉన్నా పర్లేదు వర్క్ ఒప్పుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, ఈ రెండు చిన్న పైపులకి మాత్రం ఎంత పెద్ద హోల్ కొట్టినారో చూడండి. ఇది కరెక్ట్ అంటారా చెప్పండి, మీరు కూడా కామెంట్ చేయండి ఖచ్చితంగా కింద. బాబా రామ రామ, నేనైతే మాత్రం ఇలాంటి వర్క్ మీరు ఎవరికి ఇవ్వద్దండి, ఇట్లా వాళ్ళకి మాత్రం ఎవరికి ఇవ్వద్దండి. నిజంగా ఇట్లా వాళ్ళకి మాత్రం అస్సలు వర్క్ ఇవ్వద్దండి. మనము ఇల్లు కట్టుకునేది ఒకసారే, 3-4 సార్లు కట్టించుకోము ఇల్లు. ఈ విధంగా మొత్తం గోడలు ఎక్కడ చిక్కితే అక్కడ పగలగొడితే మాత్రం అసలు కాదు, ఇల్లే కాదంటారు. plumbing work చేస్తే మళ్ళా పిలిసల్లా అట్లుండాల plumbing work. ఈరోజు కాదు రేపు కాదు ఎప్పుడైనా సరే ఇంకొక 2-3 ఇండ్లు చెప్పాల. ఈ ప్లంబింగ్ ఒక ఇంటికి మనం ప్లంబింగ్ చేస్తే 2-3 ఇండ్లు చెప్పాలి ఈ ఓనర్. ఈ రోజే లాస్ట్ అనుకుంటే ఎట్లా అయిపోతుంది పని. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, కింద లైక్ చేయండి.